పవర్ స్టార్ త్రివిక్రమల సినిమా షూటింగ్ ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతోంది. అభిమానుల భారీ అంచనాల మధ్య ఈ సినిమాను దర్శకుడు త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్నాడు. సహజంగా త్రివిక్రమ్ సినిమాలలో ఎక్కువ మంది ఆర్టిస్టులు ఉంటారు. సినిమా అంతా సందడిగా ఉంటుంది. త్రివిక్రమ్ పెద్ద పెద్ద సెట్స్ వంటి వాటి జోలికి వెళ్ళడు. కానీ ఈ సినిమా దానికి భిన్నంగా జరుగుతుందంటున్నారు. ఈ సినిమాలో ఆర్టిస్టులతో పాటు సెట్స్ కూడా భారీగానే ఉన్నాయట. గతంలో రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్ ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో వేసిన సెట్స్ ఖర్చు దాదాపు మూడు నాలుగు కోట్లుగా ఉంటుందని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. అలాగే ఈ సినిమాను దర్శకుడు త్రివిక్రమ్ పవర్ సినిమాలన్నింటికన్నా రిచ్ గా తీస్తున్నాడన్న టాక్ కూడా ఇప్పుడు వినిపిస్తోంది. నటీనటులు కూడా భారీ స్థాయిలోనే ఉన్నారు. తాజాగా అలనాటి హీరోయిన్ ఇంద్రజ కూడా జాయిన్ కానుందని సమాచారం. ఇప్పటికే ఖుష్బూ షూటింగ్ లో పాల్గొంది. వీరు కాక anu emmanuel, Keerthi Suresh లు ఉండనే ఉన్నారు. ఇక విలన్లు సరే సరి, రావు రమేష్ వంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్, ఇలా సినిమా పూర్తిగా భారీ నటీనటులతో సందడి చేయనుంది. దీనికి తోడు అతి ఖరీదైన సినిమాటోగ్రఫీ ఎక్విప్మెంట్ ను ఈ సినిమాకు వినియోగిస్తున్నారని తెలుస్తోంది. అందుకే ప్రముఖ సినిమాటోగ్రఫర్ మణికందన్ ను కెమెరామెన్ గా ఎంచుకున్నారని తెలుస్తోంది. ఈ కెమెరా ఎక్విప్మెంట్ ఖర్చే దాదాపుగా ఐదు కోట్లు దాటేస్తుందని తెలుస్తోంది. చూసారా, power star Trivikram combination cinema ఏ లెవెల్లో నిర్మాణం జరుగుతుందో. ఇక కథంటారా, పవర్ స్టార్ ని సరికొత్తగా ప్రజెంట్ చేసే కథని తెలుస్తోంది. ఇన్ని విశేషాలున్న ఈ సినిమా విడుదల తేదీపై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. బహుశా వచ్చే సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమా విడుదల కావచ్చనుకుంటున్నారు.